Remember, if God called you under a promise,
గుర్తుంచుకోండి, దేవుడు కనుక నేను ఒక వాగ్దానం కింద నిన్ను పిలిస్తే నువ్వు దాన్ని మర్చిపోవచ్చు ఆ వాగ్దానాన్ని, కానీ దేవుడు దాన్ని మర్చిపోడు.
you may forget it. God will not. He remembers his promise.
ఆయన తన వాగ్దానాన్ని గుర్తు చేసుకుంటాడు, జ్ఞాపకం చేసుకుంటాడు.
And when the time, when the time comes for that promise to be fulfilled,
yes, ఆ వాగ్దానం నెరవేర్పు జరిగే సమయం వచ్చినప్పుడు దేవుడు తన యొక్క వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటాడు.
God visits that man.
దేవుడు ఆ మనిషిని దర్శిస్తాడు.
Abraham had many ups and downs.
Abraham యొక్క జీవితంలో అనేకమైన పడిపోవడాలు లేపడాలు ఉన్నాయి.
He had to suffer an Ishmael in his house.
మరి ఆయన యొక్క ఇంట్లో ఇష్మాయేలు కూడా ఉన్నాడు.
He had to suffer a Hagar in his house.
మరి తన యొక్క ఇంట్లో హాగారును కూడా ఆయన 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 ఉండ ఆయన ఇంట్లో ఉన్నారు వాళ్ళు.
But one fine day came.
కానీ ఒక్క మంచి శతాబ్దమున
Like moving from twenty-four to twenty-five.
ఆయన ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు సంవత్సరాలకి మారుతున్నప్పుడు
God is visiting his prophet.
దేవుడు తన ప్రవక్తను దర్శిస్తున్నాడు.
Walk before me
నా ఎదుట నువ్వు నడువుము మరియు పరిపూర్ణుడుగా ఉండుము, నిందారహితుడుగా ఉండుము.
and be thou perfect. I show you in the Bible.
నేను పరిశుద్ధ గ్రంథంలో నీకు చూపిస్తా.
In the Bible, whenever a man was changed,
పరిశుద్ధ గ్రంథంలో ఎప్పుడైనా ఒక మానవుడు మార్పు చెందినప్పుడు
just before they were raptured,
అది ఎత్తబడుటకు ముందు అతను దేవునితో నడవాలి.
they had to walk with God.
అతను
Just before their body changed,
ఆ శరీర మార్పు పొందుకునే ముందు వాళ్ళు దేవునితో నడుస్తారు.
they walked with God.
వాళ్ళు హనోకు దేవునితో నడిచాడు.
Enoch walked with God, and he was not, not.
మరి he was మరి అతను అదృశ్యమయ్యాడు, ఎందుకంటే దేవుడు అతను తీసుకొని వెళ్ళిపోయాడు.
For God had taken him. The Bible reads like this.
పరిశుద్ధ గ్రంథం ఈ విధంగా చెప్తున్నది,
He had sons and daughters.
ఆయనకు కుమారులు కుమార్తెలు ఉన్నారు.
He was a married man.
ఆయన ఒక వివాహము చేయబడిన వ్యక్తి.
But it should have been that one fine anniversary, God visited Enoch and said,
మరి ఒక రోజున ఒక మంచి దినమున ఆయన యొక్క వార్షికోత్సవ దినము రోజున దేవుడు ఆయన దర్శించి ఇలా చెప్పాడు.
<laughs> and said, Enoch, you walk with me.
మరి ఆయన అన్నాడు, హనోకు నువ్వు నాతో నడువుము.
And what happened?
ఏం జరిగింది?
That man vanished.
ఆ మనిషి అదృశ్యమైపోయాడు.
Just before Elijah was raptured,
ఆ ఏలియా ఎత్తబడే ముందు
he walked from Gilgal to Bethel, to Bethel to Jericho, to Jericho to Jordan.
ఆయన నడిచాడు. Yes, గిల్గాలు నుండి బేతేలు, బేతేలు నుండి జెరికో, జెరికో నుండి యోర్దానికి నడిచాడు.
When he finished that walk,
మరి ఆయన యొక్క నడక పూర్తి చేశాక
a chariot of fire came
ఆ అక్కడ అగ్ని రథములు వచ్చినాయి.
and Elijah was raptured.
మరి ఏలియా ఎత్తబడ్డాడు.
Can you say amen?
దాన్ని మీరు ఆమేనని చెప్పగలరా?
When Jesus was raptured,
యేసు ఎత్తబడి యేసు ఎత్తబడినప్పుడు
he walked to the Mount of Olives.
ఆయన ఒలివ కొండల పైన నడుచుకుంటూ వెళ్ళాడు.
And from there he was taken home.
మరి ఆ దినమున ఆయన ఇంటికి తీసుకొని పోబడ్డాడు.
Every man has a walk.
ప్రతి మనిషిని నడక అనేది ఉంటది.
Every pastor has a walk.
మరి ప్రతి పాస్టర్కి ఒక నడక అనేది ఉంటది.
And that was the main question.
పదం అదే చాలా ముఖ్యమైన ప్రశ్న.
That was the main question. God telling his man,
దేవుడు తన మనుషునికి చెప్తున్నాడు, మీ నీవు నాతో నడిచేదవా?
will you walk with me? If you will walk with me,
నువ్వు కనుక నాతో నడిస్తే
you're going to experience some new things.
Exactly నువ్వు ఒక కొత్త విషయాలను అనుభూతి చెందబోతున్నావు.
In the epistle of Corinthians,
కొరింథీయుల యొక్క పత్రికలో
Paul makes it very clear.
పౌలు అక్కడ చాలా స్పష్టంగా చెప్పాడు,
We walk by faith
మనము విశ్వాసము ద్వారా నడుచుచున్నాం,
and we don't walk by sight.
వెలిచూపు ద్వారా కాదు కానీ విశ్వాసము ద్వారా మనం నడుస్తున్నాం.
So we don't walk by sight, we walk by faith.
అందుకే వెలిచూపు ద్వారా మనం నడవట్లేదు కానీ విశ్వాసం ద్వారా మనం నడుస్తున్నాం.
A believer doesn't look at the things which are seen.
Yes, ఒక విశ్వాసి దృశ్యమైన కార్యాలను చూడడు,
He looks at things which are not seen.
అతను అదృశ్యమైన వాటిని చూస్తాడు.
Don't look at your age.
నీ యొక్క వయస్సును చూడవద్దు,
Look at the promise.
వాగ్దానం వైపు చూడండి.
Don't look at your flesh,
నీ శరీరం వైపు చూడవద్దు, నువ్వు ఎంత బలహీనంగా ఉన్నావా అని.
how weak you are. Look at the promise.
వాగ్దానం వైపు చూడండి, వర్తమానం వైపు చూడండి.
Look at the message. And God is going to take you home.
మరి దేవుడు నిన్ను ఇంటికి తీసుకొని వెళ్ళిపోతాడు.
One of these days,
ఈ దినములలో ఒక దినమున
there'll be a final meeting.
ఒక చివరి కూటం ఉండబోతున్నది.
And then there'll be a great meeting.
అదొక గొప్ప కూటముగా ఉండబోతున్నది.
A great meeting in the air.
ఆ మధ్యాకాశంలో గొప్ప కూటమి ఉండబోతున్నది.
Can you say amen?
దాన్ని మీరు ఆమేనని చెప్పగలరా?
Every man, before he was raptured, he had a walk.
ప్రతి మనుష్యుడు అతను ఎత్తబడుటకు ముందు అతను నడిచాడు.